హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి 16వ తేదీన రథ సప్తమి రాబోతోంది. ఈ రథ సప్తమి ఎన్నో రాసుల వారికి అదృష్ట ఫలితాలు ఇస్తే మరికొన్ని రాసుల వారికి అననుకూల ఫలితాలు ఇవ్వబోతుంది. అయితే Thularasi వారి జాతకులకు అదృష్ట యోగం పట్టబోతుంది. కోటి సూర్య కాంతుల తేజస్సుతో ఈ రాశి వారి జాతకులకు ఇక అదృష్ట గడియలు మొదలయ్యాయి అని చెప్పడంలో ఏమాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. Thularasi వారి జాతకులు ఈ రథ సప్తమి నుండి కూడాను 4 శుభవార్తలు వినబోతున్నారు. వీటి కోసం ఎంతో తపన పడి తాపత్రయపడిన Thularasi వారి జాతకులు ఈ 4 శుభవార్తలు ఖచ్చితంగా వింటారు. సూర్యదేవుని యొక్క అనుగ్రహంతో మీరు చేసే ప్రతి పనిలో కూడా లక్ష్య సాధన దిశగానే అడుగులు పడబోతున్నాయి. అదే విధముగా 2 కోరికలు నెరవేరబోతూ ఉన్నాయి. ఆ కోరికల కోసం, ఆ కోరికలను తీర్చుకోవడం కోసం ఎంతగానో తహతహలాడిన Thularasi వారి జాతకులకు అదృష్ట సమయం ఈ రథ సప్తమి తిథితో రాబోతూ ఉన్నది. మీ జాతకమే మారిపోబోతూ ఉన్నది. ఇంతకు ముందు ఆ తరువాత అన్నట్లుగా Thularasi వారి జాతకుల తీరు మారబోతుంది. అయితే ఈ రథ సప్తమి నుండి Thularasi వారి జాతకుల్లో రాబోతున్న ఈ అదృష్ట గడియలు ఏమిటి, ఆ 4 శుభవార్తలు ఏమిటి, ఆ 2 కోరికలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశి వారి జాతకులకు ఈ యొక్క రథ సప్తమి చాలా వరకు కూడా శుభ గడియలు తీసుకొచ్చిందని చెప్పొచ్చు. సాక్షాత్తు ఆ భగవంతుడు మీపై కన్నేశాడు. మీ కష్టాలు మొత్తం కూడా తీర్చేయబోతున్నాడు. ఇక వేసే ప్రతి అడుగు కూడాను లక్ష్య సాధన దిశగానే పడబోతుంది. Thularasi వారి జాతకులకు ఏ రంగంలో ఉన్న Thularasi వారి జాతకులైనా మీరు పడిన కష్టానికి ప్రతిఫలితం దక్కే రోజులు ఇవిగా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చండి, పెద్ద వ్యాపారాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, Thularasi కి చెందిన ప్రతి ఒక్కరికి కూడాను అద్భుతవంతమైన సమయంగా ఇది చెప్పొచ్చు. తేలికగా తీసుకోవద్దు. చిన్న అవకాశమైనా కూడాను సద్వినియోగం చేసుకోవడానికి మీ వంతు సహాయం చేస్తే గనక తప్పకుండా ఆ భగవంతుడు మీ వైపే ఉంటాడు. విజయ సాధన దిశగా అడుగులు వేస్తారు.
రాజకీయ రంగంలో ఉన్న వారికి, క్రీడా రంగంలో ఉన్న వారికి మీరు చేసేటటువంటి ప్రతి పని కూడాను సత్ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నది. కొంచెం కష్టపడితే గనక సాక్షాత్తు ఆ భగవంతుడే దిగి వచ్చి మీకు సత్ఫలితాలు తప్పక ఇస్తాడు. ఇక ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి Thularasi వారి జాతకులు మీరు ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా ఉద్యోగ వాతావరణం మారిపోబోతూ ఉన్నది. మీరు ఏదైతే ఇప్పటి వరకు ఉద్యోగ జీవితంలో కలలు కంటూ వస్తున్నటువంటి బదిలీ మీ సొంతం కాబోతూ ఉన్నది. అనువంతైనా మీ శ్రమ అనేది లేకుండా అదృష్టం దిశగా అడుగులు వేయడం ద్వారా ఇటువంటి సత్ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అలాగే సమయం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదండి. కొన్ని కొన్ని విషయాలను కాలానికి అనుగుణంగా మనం వదిలేయాల్సి ఉంటుంది. కాలానికి అనుగుణంగా సత్ఫలితాలు వచ్చేటప్పుడు చెప్పకనే వచ్చేస్తాయి. లక్ష్మీదేవి మీ తలుపు తడుతుంది. తత్ఫలితంగా ఉద్యోగ జీవితంలో ఆర్థిక పరంగా ప్రమోషన్స్ రాబోతూ ఉన్నాయి. ఇంక్రిమెంట్స్ కావచ్చు, బోనస్ కావచ్చు, మీ అవసరానికి మించిన ఆదాయం రాబోతూ ఉన్నది. ఉద్యోగస్తులకు నిజంగా ఇది ఒక శుభవార్తే. మీ పై అధికారులు మీ యొక్క కృషిని, పట్టుదలను గుర్తిస్తారు. తత్ఫలితంగానే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ రాబోతూ ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో మనశ్శాంతి కూడా దక్కబోతూ ఉన్నది. సహోద్యోగులు మీకు చాలా వరకు కూడాను ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడాను ఇప్పుడు సహోద్యోగుల నుంచి మీరు చాలా వరకు కూడా మన్ననలు, ప్రశంసలు పొందబోతున్నారు. ఉద్యోగ బదిలీ విషయంలో కూడాను వెను వెంటనే మీకు ఆ యొక్క ఆర్డర్స్ అనేవి పాస్ అయిపోతాయి. అంటే ఉద్యోగ బదిలీ అనేది తొందరగానే జరగబోతూ ఉన్నది. ఇక వ్యాపార జీవితంలో ఉన్న Thularasi వారి జాతకులకు ఈ యొక్క Ratha saptami నుండి కూడాను నూతన పెట్టుబడులు పెట్టినట్లయితే గనక సత్ఫలితాలు వస్తాయి. ఊహించని విధంగా ధన ప్రాప్తి కలుగుతుంది. నలు దిశల నుంచి ధనం రావడం చూసి మీకు ఊహకు అందనంత ధనం వస్తుంది. అంటే కోటీశ్వరులు ఒక్క రోజులోనే అయిపోతారు అని కాదండి. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఆ అవకాశాలు సద్వినియోగం చేసుకోవడానికి మీ వంతు ప్రయత్నించండి. గురువు గోచారం 7వ ఇంటిలో ఈ Ratha saptami నుండి మారుతూ ఉండడం ద్వారా ఇటువంటి ఫలితాలు రాబోతున్నాయి. గురుగ్రహ బలం జాతకంలో ఉన్నట్లయితే గనక చేసే ప్రతి పని కూడాను తప్పక విజయాలు కలగజేస్తుంది. వ్యాపారంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు అంటే ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడుల రీత్యా మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. కోరినంత ధనం వస్తుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నట్లయితే గనక ఈ Ratha saptami నుండి కూడాను భాగస్వామ్య వ్యాపారం నుండి బయటకు వచ్చేసి నూతనంగా మీ స్వతహాగా వ్యాపారం మొదలు పెట్టబోతూ ఉన్నారు. ఇక ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. మీరు మాట్లాడిన మాట వెనక్కి తీసుకోలేరు. కావున ఎదుటి వ్యక్తులతో ఏదైనా వ్యాపార పరంగా కావచ్చు, దేని పరంగా, డబ్బు పరంగా కావచ్చు, మీరు ఏదైనా మాట మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. మీరు ఏదైనా ఒక మాట గబుక్కున అనేసినా కూడా ఆ మాట పట్టుకుని కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు సృష్టించే ప్రయత్నాలు చేస్తారు. కావున నోటి మాటను అదుపులో పెట్టుకోండి. ఇక వ్యాపార జీవితంలో ఇది నిజంగా ఒక శుభవార్తగా చెప్పొచ్చు. భాగస్వామ్య వ్యాపారం నుండి మీరు కూడుకొని అంచెలంచెలుగా ఎదిగి స్వతహాగా వ్యాపారం మొదలు పెట్టబోతూ ఉన్నారు. మీ సొంత ప్రయత్నం ఇక నుంచి లాభసాటిగా ముందుకు సాగడం చూసి ఖచ్చితంగా మీరే చాలా ఆనందపడతారు. మీ కుటుంబ సభ్యులు కూడాను చాలా వరకు కూడా ఆనందపడతారు. తత్ఫలితంగా మీకు మీ కుటుంబంలో ఒక మంచి పేరు, గౌరవం దక్కుతుంది. అదేవిధంగా సమాజంలో ఒక నూతన వరవడి సృష్టిస్తారు మీరు. అతి చిన్న వయసులోనే Thularasi వారి జాతకులు వ్యాపారంలో నిలదొక్కుకోవడం చూసి అందరూ కూడాను ప్రశంసల జల్లు కురిపిస్తారు మీ మీద. మీకు కీర్తి ప్రతిష్టలు మరింత ఇనుమడిస్తాయి. అయితే మీకు ఇటువంటి ఫలితాలు రావడానికి కారణం గ్రహాల్లో జరిగిన కదలికల కారణంగా ఈ రథ సప్తమి నుండి ఇటువంటి అనూహ్య ఫలితాలు ఆ దేవదేవుడే మీకు అందించబోతున్నాడు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం వ్యాపార సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తిత్వం చేయొద్దు, గుడ్డిగా ఎవ్వరిని నమ్మొద్దు. ఇలా చేస్తే గనక ఎదుగుతున్న మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి మీ యొక్క ఉన్నత స్థితిని పాడు చేసే ప్రయత్నం చేస్తారు. కావున జాగ్రత్తగా ఉండడం మీ వంతు. ఇక కోర్టు కేసులు, వాయిదాలు ఇలా తిరుగుతూ ఉన్న Thularasi వారి జాతకులకు సమయం కలిసి వచ్చిందండి. కోర్టు కేసుల్లో విజయం కూడా మీ సొంతం అవుతుంది. పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేదా మీ వ్యాపార సంబంధిత లావాదేవీల విషయం జరుగుతున్న కోర్టు కేసులే కావచ్చు. కోర్టు కేసుల్లో నలుగుతున్న ఏ చిన్న పని అయినా కూడాను మీకు విజయాన్ని కలగజేస్తుంది. ఇది ఖచ్చితంగా మీకు ఒక శుభవార్త. ఇక Thularasi కి చెందిన ప్రేమికుల విషయానికి వస్తే గనక ఇప్పటి వరకు కుటుంబంలో ఎన్నో రకాల ఇబ్బందులు, మీ ప్రేమ పెళ్లిని ఎవ్వరూ ఒప్పుకోక కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి చికాకులు, సమస్యలు వచ్చి నలిగిపోతూ ఉన్న Thularasi వారి జాతకులకు మీ ప్రేమ విషయాన్ని మీ కుటుంబ సభ్యులు అర్థం చేసుకోబోతూ ఉన్నారు. వారు దగ్గరుండి మీ ప్రేమ పెళ్లిని ఆశీర్వదించి ఘనంగా జరపబోతూ ఉన్నారు. మీరు ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయితో మీ పెళ్లి వివాహ వేడుక ఘనంగా జరగబోతుంది. ఇది నిజంగా మీకు ఒక శుభవార్త అనే చెప్పాలి. ఇక Thularasi వారి జాతకులు మీ జీవితంలో ముందుకు సాగిపోతారు. ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా కొన్ని రకాలైనటువంటి అపార్థాలు, ఇబ్బందులతో జీవిత భాగస్వామితో దూరంగా ఉంటున్న Thularasi వారి జాతకులకు మీ కోరిక తీరబోతుంది. మీ పంట పండబోతుంది. జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి చికాకులు, గొడవలు అన్ని కూడా సమసిపోయి నూతన జీవితం మొదలు పెట్టబోతూ ఉన్నారు. ఇక ఊహించని విధంగా మీ జీవితం చాలా ముందుకు సాగిపోబోతూ ఉన్నది. ఇక సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులు సంతాన ప్రాప్తి కలగక అందరూ ఒక్కో మాట అంటుంటే మీ జీవితంలో ఇది ఒక తీరని కోరికగా మిగిలిపోయి ఉన్నట్లయితే గనక సంతానం కోసం ప్రయత్నించండి. సమయం అనుకూలంగా ఉన్నది. శని భగవానుని యొక్క అనుగ్రహం మీపై పుష్కలంగా కలగబోతోంది. ఈ రథ సప్తమి నుండి కూడా శని గ్రహ ఫలాలు మీకు శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. దరిద్రం తొలగిపోతుంది. ఇక మీ ఇంట పసిపిల్లల నవ్వులు వినిపించబోతున్నాయి. సంతానం కలగబోతుంది. ఇది ఒక తీరని కోరిక. ఈ కోరిక తీరడానికి సాక్షాత్తు భగవంతుడే మీకు అన్ని విధాలా సహకరించబోతూ ఉన్నాడు. మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలకు పశ్చాత్తాపపడిన రోజులు మొత్తం కూడా తొలగిపోతాయి. ఈ రథ సప్తమి నుండి కూడా సంతాన ప్రాప్తి కలగబోతుంది. గ్రహస్థితి మీకు నీచ స్థితి నుండి ఉన్నత స్థితికి మారబోతోంది. అందువిధంగా మీకు ఇటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. మొత్తం మీద Ratha saptami కారణంగా అనుకూల ఫలితాలు, అదృష్ట గడియలు రాబోతున్న రాశి Thularasi అని చెప్పక తప్పదు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.